మాజీ మంత్రి కాకాణితో వైసీపీ నేతలు ములాఖత్ అయ్యారు. నెల్లూరు సెంట్రల్ జైలులో కాకాణిని కలిశారు. కాకాని గోవర్ధన్ రెడ్డిపై అక్రమ కేసులు పెట్టారన్నారు. దొంగలకు వేసినట్టు పీటీ వారెంట్లు వేస్తున్నారన్నారు. తాను 7 సార్లు ఎమ్మెల్యేగా గెలిచానన్న పెద్దిరెడ్డి ఎప్పుడూ ఇలాంటి పరిస్థితులు చూడలేదన్నారు. చంద్రబాబుకి కూడా ఈ పరిస్థితులు తప్పవని పెద్దిరెడ్డి హెచ్చరించారు. ఈ 4 ఏళ్లు తమకు కేసులు తప్పవని కేతిరెడ్డి చెప్పుకొచ్చారు.
ఈరోజు ఏదైతే కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద అక్రమ కేసులు పెట్టి వారిని అరెస్ట్ చేసి కేంద్ర కారాగారానికి పంపించిన తరుణంలో ములాఖత్లో నేను కేతిరెడ్డి వెంకటరామరెడ్డి, అనంత వెంకటరామిరెడ్డి ముగ్గురు కూడా వారిని కలవడం జరిగింది. మరి ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రజలకందరికీ కూడా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు లేని విధంగా ఒక మనిషి మీద ఒక కేసు పెట్టి జైలుకి పంపిన తర్వాత పీటీ వారెంట్లు వేస్తూ దొంగలు ఏదైనా థెఫ్ట్లు చేస్తారు, అలాంటి వారిని పోలీసులు బయట రానిస్తే మళ్ళా దొంగతనం చేస్తారని పీటీ వారెంట్లు వేసేవాళ్ళు గతంలో. ఆ విధంగా ఈ రోజు రాజకీయ నాయకుల మీద కూడా పీటీ వారెంట్ల పేరుతో ఒక్కొక్కరి మీద 5-6 కేసులు పెట్టి ఆ నెలల తరబడి కేంద్ర కారాగారంలోనే ఉండే విధంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది. ప్రజలందరూ కూడా గమనించాలని కోరుతా ఉన్నాను. ఇలాంటి పరిస్థితులు గతంలో ఎప్పుడైనా నెలకొన్నాయా? ఒకసారి మీరందరూ కూడా ఆలోచన చేయాలా? ఎందుకంటే దాదాపు 10 ఎన్నికలు చేశాను, 7 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నాను, ఎప్పుడు కూడా చూడలేదు. ఏ ముఖ్యమంత్రి కూడా ఈ మాదిరి వ్యవహారం చేస్తుంది నేను చూడలేదు. మరి ఈ రోజు చంద్రబాబు నాయుడు అత్యుత్సాహంగా ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలకంగా పనిచేస్తా ఉన్నారో వారందరినీ టార్గెట్ చేసి ఈ విధంగా కేసులు పెట్టడం అనేది చాలా దుర్మార్గం. తప్పకుండా దీనికి ప్రతిఫలం తప్పనిసరిగా మీరు కూడా అనుభవిస్తారని చెప్పి నేను తెలుగుదేశం పార్టీ నాయకులను, ముఖ్యంగా చంద్రబాబు నాయుడికి తెలియజేస్తా ఉన్నాను.